నాన్న వస్తానా? ఏదైనా వన్ వీక్ ఒకసారి చూస్తున్నా మా గీత మా ప్రేమ చూడండి, వాళ్ళ నాన్న కోసం ఎలా గెంతులు వస్తున్నాయి. ఉస్, ఉస్, ఇంతవరకు ఎలా డ్యాన్స్. చిన్న పాపకి డ్రెస్ తీసుకొచ్చారు చూడండి, ఎంత క్యూట్. నాని పెద్దగా అయిపోతుంది కదా. అంటే నీకు పెద్ద కూతురు అంటే ఇష్టమా, చిన్న కూతురు అంటే ఇష్టం లేదా అంటా నేను. ఇంకా చిన్న కూతురుతో ఆడుకుంటున్నారనమాట వాళ్ళ daddy. Hi friends, good morning, welcome back to our channel. నేను మీ అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారు? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే ఎందుకు blood test చేస్తున్నారో అనుకుంటున్నారా? నాకైతే నేను మిల్క్ డొనేట్ చేస్తున్నా కదా ఫ్రెండ్స్, వాళ్ళు ఆల్రెడీ ముందే ఫామ్లో చెప్పారనమాట, అలా మేము బ్లడ్ శాంపిల్స్ తీసి రిపోర్ట్ తీసుకుంటామండి మీరు మిల్క్ ఇచ్చే ముందు అని చెప్పేసి. అందుకోసమే నాకు blood test అనేది చేస్తున్నారు. అంటే మనకి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే మిల్క్ పిల్లలకి మంచిది కాదు కదా, అందుకోసమే ముందు జాగ్రత్త అనమాట. ఇలా ప్రతి ఒక్కరికి చేస్తారు అనుకుంటా మ్యాక్సిమం. సో అందుకోసమే మార్నింగ్ ఇంకా అతను అయితే వచ్చేసి బ్రేక్ఫాస్ట్ తినకముందే నాకైతే బ్లడ్ శాంపిల్స్ అయితే తీశారు. రిపోర్ట్ రావడానికి త్రీ టు ఫోర్ డేస్ పడుతుంది అని నాకు చెప్పారనమాట. ఈ ఫోర్ డేస్ అయిపోయిన తర్వాత నేను ఫిల్ చేసిన బాటిల్స్ అన్నీ ఇంకా మిల్క్ అనేవి ఇచ్చేయాలి వాళ్ళకైతే. ఇది అందుకోసమే బ్లడ్ తీస్తున్నారనమాట, అంతే ఇంకెందుకో కాదు. ఏటేటి ఎవరు వస్తారు? నాన్న వస్తానా? ఏదైనా వన్ వీక్ ఒకసారి చూస్తున్నా మా గీత మా ప్రేమ చూడండి, వాళ్ళ నాన్న కోసం ఎలా గెంతులు వస్తున్నాయి. ఇంకా మా ఆయన వస్తారు అనమాట. రోడ్డుకి మా అతగాడిని పంపించాను తీసుకురావడానికి. ఇదైతే ఇక్కడ గెంతి గెంతు వదులుతుంది, ఇంకా నన్ను కాపలా కాసింది అనమాట. ఇక్కడ స్వెటరు అన్నీ వేసుకొని వెయిట్ చేస్తున్నా. నాన్న వస్తానని చెప్పాడా? నీకు ఫోన్ చేశాడా? ఎప్పుడు వస్తానన్నారు? ఇప్పుడు వస్తారా? నీకేం తెస్తానన్నాడు నాన్న వచ్చినప్పుడు? చాక్లెట్సా? ఇంకా బిస్కెట్స్. యాక్చువల్గా పాపం సెవెన్ ఓ క్లాక్కి నిద్ర వస్తుందని చెప్పేసి పడుకుని పోతే ఇంకా మేము ఆపామన్నమాట. ఎందుకంటే సెవెన్కి పడుకుని పోతే టెన్కి లెవెన్కి లెగిసిపోతుంది అనమాట. ఆ భయానికి పడుకోనివ్వలేదు. మీ నాన్న వస్తున్నారు నాన్న వస్తున్నారు అని చెప్పేసి ఇంతవరకు ఆపాము. సో తనైతే లెగిసే ఉంది. ఇప్పుడు టైం అయితే నియర్లీ టెన్ దాటిపోయింది అనమాట. ఆడుకుంటుంది ఆ బాటిల్తో. నీవు వస్తారు వస్తారు, ఇటింగరా నువ్వు, ఆ చివరికి వెళ్ళకు, వస్తారు. బండి సౌండ్ వస్తే నీకు తెలిసిపోతుంది కదా నాన్న వస్తాను రని. బండి సౌండ్ వచ్చింది. మంది కాదు, మంది కాదు. ఏ అంకుల్ వచ్చారా? ఓకే ఓకే, డాడీ వస్తాడా? పడిపోతా. ఎంతవరకు గెంతులేసావు, ఇప్పుడేం నోరు సాప్సావు.
చేస్తానే.
ఓస్ ఓస్ ఇంతవరకు ఎలా డ్యాన్సులు చేసింది మా నాన్న వస్తాడు నాన్న వస్తాడు అనుకోని.
ఏటవి? బొమ్మ ఎక్కడిదే?
ఇంకా బయటన ఆట స్టార్ట్ చేశారండి. లోపలికి రండి.
ఈ బొమ్మ ఎవరిదే?
ఆయన వచ్చారు కదా, చిన్న పాపకి డ్రెస్ తీసుకొచ్చారు చూడండి ఎంత క్యూట్.
అదే ధరణి బొమ్మ బొమ్మ
ఏ ఓహో ఉయ్యాలకి పెడతాం అదా, చాలా బాగుంది నాని. పాప కోసం అని చెప్పేసి తెచ్చారు లెనీషాకి.
పట్టుకో, పైన పట్టుకో.
ఇది చాలా బాగుంది డ్రెస్.
ఊరికే.
హే ఇరిగిపోయిందా?
ఎవరు తీసింది?
పెట్టి వచ్చా.
లోపల.
సో ఇదొకటి, ఇవి ఉన్నాయి మోడల్, బట్ ఈ హ్యాండ్స్ ఇంత ఫుల్ హ్యాండ్స్ లేవు, పెద్దది అయిపోతుందేమో. ఇది మాత్రం కరెక్ట్ సైజ్ ఫ్రాక్, చాలా బాగుంది. ఇది మొత్తం త్రీ తీసుకొచ్చారు.
సాహసం సినిమాలో మోడల్ ఇది.
ఇది సెట్ అనమాట, టోపీ క్యాప్స్ అన్నీ.
ఏంటి తీసేయాలా?
సో చాలా బాగున్నాయి.
ఇది చెల్లిదమ్మ, ఇది చెల్లికి ఇది
ఇంకా గీత గీతమ్మ డ్రెస్సులు చూపి, గీతమ్మ డ్రెస్సులు అనమాట చూపించినాని.
కాదు, ఇది ధరణి సైజు.
ఈడొకడు నాని పెద్దగా అయిపోతుంది కదా,
గీతమ్మ ఇది. ఇక్కడ రమ్మి, ఇక్కడ రమ్మి, ఇక్కడ రమ్మి ఒకసారి.
ఇది మీద తిప్పేసింది.
నేను పెడతాను, వెనక్కి తిరిగి, వెనక్కి తిరిగి.
ఎప్పుడు ఒంటి మీద బట్టలు ఉంచుకోదు అస్సలు, సమస్య లేదు.
అలుగుండు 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 దా చూద్దాం రా, సైజ్ చూద్దాం రా, సైజ్ సైజ్ అమ్మ.
సో అదొక ఫ్రాగు, అన్ని జార్జెట్ మెత్తటివే. ఇది ప్యాంట్ అండ్ టాప్.
అలా కాదు, ఇక్కడ ఇక్కడ ఉండి ఎలుగుండి, ఎటు ఎలుగు ఎలుగుండి ఎలుగుండి ఎలుగుండి.
గీతు ఎయ్యకో సైజు సరిపోయింది.
ఇదే
కరెక్ట్గా ఉంది.
నేను ఇంకా లూజ్ అయిపోద్ది పొడవైపోద్ది అనుకున్నాను చూడడానికి.
ఏ ఇదే అదే ఇది చూద్దాం, ఇది చూద్దాం.
అది సైజ్ చూడు, అది సైజ్ చూడు, తిరుగు తిరుగు.
వెనక్కి తిరిగి, వెనక్కి తిరిగి. ఇదా
వావ్ సో బ్యూటిఫుల్. నీకు అన్ని పింక్ కలర్ తీసారు మీ నాన్న. మట్టి నాన్న. ఇది ఒకటి ప్యాంట్, గీత ప్యాంటే
ప్యాంట్ నాకు డౌట్ వచ్చింది, పర్లేదు సరిపోద్ది.
పర్లేదు, మీదకి వేస్తే సరిపోద్ది. టాప్ కూడా బాగుంది. గీతగడికి అన్ని ఇష్టమైన కలర్స్ అనమాట. దీనికి త్రీ డ్రెస్సెస్, ఇంకా చిన్నదానికి త్రీ డ్రెస్సెస్, ఇద్దరికి సమన్యాయం చేశారనమాట మా ఆయన. మళ్ళీ ఒకరికొకటి ఎక్స్ట్రా తక్కువ తెచ్చినా కూడా,
దానికి నచ్చాయి చూడగానే. ఇంకా
ఆహా నువ్వు ఒకరికొకటి తక్కువ తెచ్చినా కూడా నీకు అవుతుంది. అంటే నీకు పెద్ద కూతురు అంటే ఇష్టమా చిన్న కూతురు అంటే ఇష్టం లేదా అంటా నేను. బట్ ఇది బాగుంది బొమ్మ, చాలా బాగుంది. ఇది లేగలేదు లెనీష్ అమ్మ పడుకుంది, లెగిస్తే బాగుండు, తను ఎలా ఫీల్ అవుతుందో చూద్దాం. మా తమ్ముడికి ఒక షర్ట్ అనమాట తెచ్చారు, అలానే మా డాడీకి ఒక షర్ట్ తెప్పించామన్నమాట.
నా బట్టలు దాన్ని తెచ్చిన బట్టలు
ఇంకా చిన్న కూతురుతో ఆడుకుంటున్నారనమాట వాళ్ళ డాడీ. తను కూడా రియాక్ట్ అవుతుంది. యాక్చువల్గా ఈరోజు నవ్వింది చాలా రోజులు, అదే పుట్టిన నుంచి ఇంత స్మైల్ ఇవ్వడం ఏ రోజేనేమో నేను చూసింది. ఎప్పుడు నవ్వదనమాట.
నిద్రలో కూడా నవ్వేది కాదు కదా.
నిద్రలో నవ్వేది కాదు, ఈరోజు మాత్రం నవ్వింది.